ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసేటువంటి అంశము, మనం కష్టపడి సంపాదించిన డబ్బు రెట్టింపు అవ్వాలి అంటే మినిమం చిన్న చిన్నవే చెప్పి తెలియజేస్తాను నాన్న, పెద్ద పెద్ద కూడా అవసరం లేదు. దానికి మీరు చేయాల్సింది, రేపు హనుమత్ జయంతి వస్తుంది, అంటే పౌర్ణమి తిథి. పౌర్ణమి తిథిన కొంతమంది చైత్రశుద్ధ పౌర్ణమి నాడే హనుమత్ జయంతి చేస్తారు, కొంతమంది వైశాఖ బహుళ దశమి నాడు చేస్తారు. సరే, ఎప్పుడైనా సరే ఆ హనుమత్ జయంతి నాడు మీరు తప్పనిసరిగా గుర్తుపెట్టుకొని కనీసం ఒక 7-8 మందికైనా సరే భోజనము అనేటువంటిది తినిపించటం మంచిది, అన్నదానము అనేది. అలాగే కుక్కలకి కూడా, వాస్తవంగా కుక్కలకి కూడా ఆహారం తినిపించటము, ఏదైనా సరే నాన్న వీధి కుక్కలకి కొంచెం ఆహారం అనేది తినిపించటము. మీరు ఎప్పుడైనా హనుమత్ జయంతి నాడు, హనుమత్ జయంతి వస్తుంది పౌర్ణమి తిథి నాడు వీలైనంత వరకు చేయడానికి ప్రయత్నం చేయండి. కనీసం 7-8 మందికో లేదా ఐదుగురికి కానీ ఆరుగురికి కానీ అన్నదానము అనేది చెయ్యండి నాన్న. ఆ అన్నదానం అనేది చేయటం వలన భగవంతుడి ఆశీస్సులతోటి అనుగ్రహంతో మనం కష్టపడి సంపాదించినటువంటి సొమ్ము రెట్టింపు అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని భోజనం పెడితే భోజనం తిన్నవాళ్ళు చక్కగా ఆశీర్వదిస్తారు నాన్న. ఆ ఆశీర్వాదం అనేటువంటిది చక్కగా ఫలిస్తుంది. అందువల్ల డబ్బు రెట్టింపు అవుతుంది అనేటానికి రీజన్. నేను ఈ నెలలో 13వ తారీఖున తిరుపతిలో అందుబాటులో ఉంటాను. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, అపాయింట్మెంట్ తీసుకొని చక్కగా అక్కడ కలవచ్చు. ఎటువంటి సమస్యకైనా చక్కని పరిష్కారం అనేది తెలియచేయడం జరుగుతుంది. దైవిక వస్తువులు ఏమైనా సరే అవసరం అనుకున్నా అక్కడికి వచ్చి మీరు కలెక్ట్ చేసుకోవచ్చు.